Raviteja నటించిన Eagle సినిమా ఫిబ్రవరి 9న థియేటర్లోకి వచ్చింది. ఆల్రెడీ ప్రీమియర్ షోలు పడ్డాయి. తెలుగు రెండు రాష్ట్రాల్లోనూ కొన్ని చోట్ల అభిమానులు సినిమాలు చూసేశారు. దీంతో ట్విట్టర్లో Eagle హంగామా మొదలైంది. సినిమా బ్లాక్ బస్టర్ అని రిపోర్ట్లు వస్తున్నాయి. ఫుల్ పాజిటివ్ టాక్ వస్తున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా Eagle రెండో పార్ట్ యుద్ధకాండ అని కూడా ఉందట. అంటే Eagle సీక్వెల్ కూడా రెడీగానే ఉందని తెలుస్తుంది. సినిమాలో చాలా మాసీ సీన్లు ఉన్నాయని, బీసీ సెంటర్లు పిచ్చెక్కిపోయే షాట్స్ ఎన్నో ఉన్నాయని అంటున్నారు. మరి ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్స్ వేరే లెవెల్ అని అంటున్నారు. అమ్మవారి హ్యాండ్స్ నుంచి గన్ జారడం, యాక్షన్ సీక్వెల్లో గన్నుతో సిగరెట్ని వెలిగించుకోవడం, ఈ సీన్లను ఇంకా మైండ్లోనే తిరుగుతున్నాయని జనాలు అంటున్నారు. ఇది ఒక యాక్షన్ డ్రామా, ఫుల్ స్టైలిష్గా ఉంది. కానీ అనుకున్నంత విషయం లేదు. అనవసరమైన ఎలివేషన్లు చాలా పెట్టారు. ఎమోషనల్ పార్ట్ కూడా వర్కౌట్ కాలేదని అంటున్నారు. Raviteja best makeover, top notch visuals, cinema కోసం చూడాల్సిందే. ఆధునిక వేట కానీ అదుపు తప్పిన కథ అని ఓ నెటిజన్ అంటున్నాడు. Raviteja లాంటి ఓ ఎనర్జెటిక్ యాక్టర్ కార్తీక్ ఘట్టమనేని లాంటి ఓ దర్శకుడికి దొరికితే రిజల్ట్ ఇలానే ఉంటుంది. ఆయనకు ఫుల్ క్లారిటీ ఉంది. బిగ్ స్క్రీన్ మీద విస్ఫోటం జరిగింది. స్టార్టింగ్లో రిలాక్స్గా కూర్చునే ప్రేక్షకుడు ఆ తర్వాత క్షణం క్షణం ఉత్కంఠలా ఫీల్ అవుతాడు. కథ రొటీన్గానే ఉంది అనుకుంటాం, కానీ అదే టైంలో సర్ప్రైజ్ వస్తుంది. గన్స్ మీద ఉన్న నాలెడ్జ్కు డైరెక్టర్కి హ్యాట్స్ ఆఫ్. ప్రజెంటేషన్ చాలా కొత్తగా ఉంది. చాప్టర్లు చాప్టర్లుగా ఈ కథ చెప్పే విధానం బాగుంది. చివర్లో స్టైలిష్ బీజిఎం అదిరిపోయింది. కొన్ని సీన్లు ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉన్నాయి. సినిమా టైటిల్కి తగ్గట్టుగా ఆ షాట్లుంటాయి. డైలాగ్స్ అద్భుతంగా అనిపిస్తాయి. Anupama ఈ చిత్రంలో ఆడియన్స్ కట్టిపడేస్తుంది. అందరికీ మంచి పాత్రలు పడ్డాయి. వీరిని చాలా కాలంగా గుర్తుంచుకునేలా చేస్తుంది ఈ చిత్రం.